ఏంటి ప్యాన్ ఇవాళ అయితే వీడియోలు ఏంటంటే దోశ ప్యాన్ అండి నాన్ స్టిక్ది ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి చూసారా మొత్తం మరకలు అయితే పోయినాయండి ఎలా క్లీన్ చేయాలో ఏంటో అనేది చూసేద్దాం పదండి ప్రాసెస్ వెల్కమ్ బ్యాక్ టు తీసుకెళ్న్ బ్లాగ్స్ అందరూ బాగున్నారా అండి మేము కూడా బాగున్నాం మేము మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే అండి మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా థ్యాంక్స్ అండి మా ఛానల్ మీ సపోర్ట్ వాళ్ళైతే మరింత ముందుకు అయితే వెళ్తుంది అయితే వంట అయితే కాదండి క్లీనింగ్ టిప్ అండి అదే ఈ దోశ పెన్నం అయితే ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది అయితే చాలా సింపుల్గా చేశానండి చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేస్తానండి చేస్తారనుకుంటున్నాను అండి ఫ్రెండ్స్ అయితే దోశ పెన్ అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి ఫస్ట్ అయితే మనము ఒక నిమ్మకాయ అలానే కోల్గేట్ పేస్ట్ అండి ఏది ఉంటే పర్లేదు ఇంట్లో అది పేస్ట్ అయితే యూజ్ చేసుకోవచ్చు అలానే ఉప్పండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు దోశ పెన్నమైతే అయితే కొత్త దానిలా మెరిసేలా అయితే చేసుకోవచ్చండి ఈ టిప్తో ఇదైతే అందరికీ యూజ్ అవుతుందనేసి టిప్ అయితే చాలా చాలా బాగుంటుందండి ఒకసారి మీరు కూడా చేసి చూడండి చాలా సింపుల్గా చేసుకునే టిప్ అండి క్లీనింగ్ టిప్ చూడండి ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆన్ చేసేద్దాము చూడండి ఫ్రెండ్స్ స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఫస్ట్ అయితే బాగా హీట్ అవ్వనివ్వాలి పెనంని ఇవ్వాలి అక్కడ అంతా సైడ్లకు అంతా బ్లాక్గా ఉంది కదండి అంతా మొత్తం అయితే క్లీన్ అయ్యేలా అయితే ఇవాళ చూపిస్తానండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చండి మొత్తం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి మనమైతే చూడండి ఫస్ట్ అయితే ఉప్పు అయితే ఇలా తీసుకొని మనకి ఎక్కడెక్కడైతే చాలా డర్టీగా ఉంటుందో అక్కడైతే మొత్తం ఇది వేసేసుకోవాలి సాల్ట్ చూడండి సైడ్లకి ఎక్కువగా ఉంటుంది ఇక్కడ మొత్తం అయితే వేసేసానండి ఇప్పుడైతే పెన్నం అయితే బాగా వేడ్ అవ్వనివ్వాలి చూడండి లెమన్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకుంటాం ఇప్పుడైతే లెమన్ అయితే కట్ చేసాను కదండి ఒకసారి మొత్తం ఇలా వేసేసుకోవాలి ఈ లెమన్ అయితే ఎప్పుడైతే వేసుకుంటామో చూసారా ఎంత పొంగుతుందో ఇక్కడ బ్లాక్గా ఉండేదంతా కొత్తగా మెత్తబడుతుందండి అప్పుడు మనకు ఈజీగా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది అయితే నిమ్మకాయ వేస్తాము బాగా హీట్ అవ్వాలండి చూడండి ఫ్రెండ్స్ ఇలా నిమ్మకాయ అయితే పెట్టేసి మనం దీన్ని బాగా ఇలా రుద్దేసుకోవాలి చెతో అయితే చేత్తో చేసేసుకోవచ్చు చాలా వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి చూడండి ఉప్పు అయితే మొత్తం అయితే బాగా దీనికి పట్టేసి ఉంటుంది కాబట్టి మనం నిదానంగా ఇలా చేసుకున్నామంటే సరిపోతుంది చూడండి ఇంట్లోనే మనమైతే చాలా బాగా ఇలా క్లీన్ చేసుకున్నామంటే వారంకొకసారి పదహైదు రోజులకు ఒకసారి దోశలు వేసుకునేటప్పుడు కూడా చాలా బాగా వస్తాయి చూడండి ఫ్రెండ్స్ సైడ్లకు అంతా ఎక్కువ ఉంది కదా అక్కడైతే ఇలా వేసేస్తాము చూడండి ఫ్రెండ్స్ అంతా రెడ్గా అయిపోయింది కదా ఇప్పుడైతే ఒకసారి దీన్ని అయితే చల్లార్చుకోవాలి ఆఫ్ చేసిద్దాము అయితే కింద పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాలండి చూడండి ఫ్రెండ్స్ ఇదైతే ఇది చాలా వేడిగా ఉంటుంది కదా వేడిగా ఉన్నప్పుడే మనం క్లీన్ చేసుకోవాలండి ఎందుకంటే సైడ్లకు ఉండే వేడి తగ్గింది అనుకోండి మళ్ళీ రాదు మనకి క్లీన్ చేసుకోవడానికి ఇది ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము చూడండి బ్లాక్ కలర్ కలర్గా వచ్చేస్తుంది ఇట్లా సైడ్లకి ఉండేదంతా క్లీన్ చేసేసుకోవచ్చు మనం ఇక ప్యాన్ అయితే కొత్త దానిలా నేర్చుకుంటుందండి అంత బ్యాగ్ అయితే క్లీన్ అవుతుంది ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందని చేస్తున్నా ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చండి ఫ్రెండ్స్ కొద్దిగా చల్లారాక మనం ఇలాంటిది ఏదైనా తీసుకో మొత్తం అయితే చూసారా డర్టీ డర్టీగా మొత్తం బ్లాక్ కలర్లో ఉండేది అనమాట పో చేస్తున్నాండి మట్టిలా చూసారా ఫ్రెండ్స్ ఇలా క్లీన్ చేసుకోవడమే చూసారా ఇలా వచ్చి తీసుకుందామంటే మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది ఇప్పుడైతే ఒకసారి కడిగేసి చూస్తాను మీకు నీట్గా అయిందో ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి ఈ పేస్ట్తో కనుక ఇలా రొద్దామనుకోండి చాలా బాగా క్లీన్ అవుతుందండి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడక్కడ ఒక్క దగ్గర ఒకటే ఉందండి ఇప్పుడైతే మనం అయితే పేస్ట్తో పేస్ట్ అయితే వేసేసుకొని ఒకసారి మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి ఇదైతే దోశలు అయితే విరిగిపోతూ ఉంటాయి కదండి మనకు వేసేటప్పుడు అలా ఏమీ కాకుండా ఉండడానికైతే మనమైతే ఇలా చేసేసుకోవాలి చూడండి పేస్ట్ కొద్దిగా పేస్ట్తోనే మనము క్లీన్ చేసేసుకోవడమే చూడండి ఫ్రెండ్స్ ఇలా పేస్ట్ ఉంటుంది కదా ఎన్ని ఇలా చేసి కొద్దిగా వాటర్ అంటే చూడండి ఫ్రెండ్స్ ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అయితే ఇలా క్లీన్ చేసుకుందాం ఓకే అండి చాలా సింపుల్గా చేసుకునే ఈ టిప్ మీకు అందరికీ యూజ్ అవుతుందనేసి చేశానండి చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి చూసైతే సపోర్ట్ చేయండి చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి పేస్ట్లో వేసుకొని కొద్దిసేపు ఇలా ఉంచాలి పేస్ట్ చాలా చూడండి క్లీన్ అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్ ఇలాంటిది ఏదైనా స్టీల్ది ఉంటే మీతో ఇలా వచ్చేసి ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఎందుకంటే లోపలంతా మనకు క్లీన్ అయిపోతుంది సైడ్కి అంతా ఉంటుంది కదండి జిడ్డు ఇలా బ్లాక్గా ఉండేది ఇంకా పోయి కొత్త దానిలా తయారవుతుందండి పుల్లింగ్ లోపల కొద్దిసేపునే ఉంచాలి చూడండి ఫ్రెండ్స్ ఇలా చెయ్యి నేనైతే ఇలా పెట్టేసాను మొత్తం ఇలా అయితే స్ప్రెడ్ చేసుకొని ఇలానే కొద్దిసేపు అయితే ఉంచాలండి మనకైతే నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొద్దిగా దాని రెడీ అవుతుంది మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిప్స్ కూడా ఉన్నాయి బ్లాగ్స్ కూడా ఉన్నాయి చాలా రకాలుగా చేసామండి చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ అంతా ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే ఇలానే ఉంచామంటే త్వరగా అయితే క్లీన్ చేసుకోవచ్చు ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు చూడండి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి కిందకైతే తీసేసుకున్నాను ఇప్పుడైతే స్క్రబ్బర్ సహాయంతో అంతా క్లీన్ చేసుకోవాలి చూడండి ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే చూడండి ఫ్రెండ్స్ అప్పటిలాగా లేకుండా ఇప్పుడైతే పున్నమైతే చాలా క్లీన్గా వచ్చేసింది చూసారా మురికైతే ఎలా వచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్ అదే వాటర్ని దీని మీద వేసేసి ఇది కూడా క్లీన్ చేసేసుకుందాం చాలా వేడిగా ఉంది కదా ఇది కూడా ఒకసారి ఇలా వేసామంటే మొత్తం క్లీన్ చూసారా ఫ్రెండ్స్ ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటాను చూసారా ఇదైతే మొత్తం అయితే క్లీన్ చేసేసుకుందాం తరగ వాటర్ చూసారా ఫ్రెండ్స్ కొత్త దానిలా చూసారా ఎక్కడా జుట్టు లేకుండా మొత్తం బ్లాక్గా మరకలు కూడా లేవు చూసారా అండి ఇలా కొత్త దానిలో అయితే చేసుకోవచ్చండి చిన్న టిప్తో మనమైతే ఇలా క్లీన్ చేసుకున్నామంటే నెలకు ఒకసారి పదైదు రోజులకు ఒకసారి ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి సారి మీరు కూడా ట్రై చేయండి